మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ పై BC political JAC chairman Yugandhar Goud ఈడీకి ఫిర్యాదు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఓఆర్ఆర్ టోల్ లీజ్లో అవకతవకలు జరిగాయని యుగంధర్ గౌడ్ ఫిర్యాదు చేశారు. ఓఆర్ఆర్ను ఐఆర్బీ సంస్థకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం 30 ఏళ్లకు లీజుకిచ్చిందని తెలిపారు. ఐఆర్బీ సంస్థ నుంచి 25 కోట్ల ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేశారంటూ యుగంధర్ గౌడ్ ఆరోపించారు. బీఆర్ఎస్ పాలనలో క్విడ్ అండ్ ప్రోకోతో పాటు ఎన్కాష్మెంట్ జరిగిందని ఆరోపించారు ఆయన. కోట్ల రూపాయల గోల్మాల్లో బీఆర్ఎస్ కీలక నేత కేటీఆర్ హస్తం ఉందని ఆరోపించారు.
30 సంవత్సరాల లీజు ఐఆర్బి సంస్థకి ఇచ్చి ఈరోజు ఆ సంస్థ నుంచి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో 25 కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైన విచారణ చేసి ఆ ఎలక్ట్రల్ బాండ్ పైన, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన, కేటీఆర్ పైన ఈరోజు ఎంక్వైరీ చేసి చర్యలు చేపట్టాలని ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది.
దూరం అవుతుంది
మళ్ళీ గత ప్రభుత్వంలో 30 సంవత్సరాల ఓఆర్ఆర్ రోడ్డు లీజును కేవలం ఈరోజు 7,000 కోట్లకే ఇవ్వడంలో ఈరోజు ఆంతర్యం ఏమిటో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి.
పట్టుకుని అటు పోయి పట్టుకుంటాను.
మరి దానికి అనుగుణంగా ఈరోజు ప్రజాధనం ఈరోజు పణంగా పెట్టి వాళ్లకు అతి తక్కువ రేటుకు ఇవ్వడం వలన ఈరోజు వాళ్ళ నుంచి 25 కోట్ల రూపాయలు కూడా ఈ పార్టీకి కూడా ఎలక్టోరల్ బాండ్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. అంటే క్విడ్ ప్రోకో జరిగింది. వీళ్ళేమో వాళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చారు, వాళ్ళేమో వీళ్ళకు డబ్బులు ఇచ్చారు. గతంలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఇదే విషయంలో జరిగితే ఈడీ ఆమ్ ఆద్మీ పార్టీకి నోటీసులు ఇచ్చి కూడా విచారణ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మళ్ళీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేయాలని చెప్పి మీరు ఫిర్యాదు చేస్తా ఉన్నాం. అదేవిధంగా వరంగల్ కైటెక్ గార్మెంట్స్ విషయంలో కూడా 10 కోట్లకు ఒకసారి, 15 కోట్లకు ఒకసారి కూడా ఎలక్ట్రల్ బాండ్ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. మరింత ప్రజాధనం వృధా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన ఈరోజు ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము మొన్న సిఎస్ గారికి కానీ సీఎం గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది శనివారం రోజు. మరి గతంలో ముఖ్య ప్రతిపక్ష నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు దీని మీద కోర్టు కేసిండ్రు. ఆయన మీద కూడా ఈరోజు హెచ్ఎండిఏ పర్మిషన్ వేసి కూడా ఇబ్బంది పెట్టిన సంగతి తెలిసిందే. మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా కూడా తెలంగాణ ప్రభుత్వం వాటిపైన చర్యలు కూడా చేపట్టకుండా ఈరోజు ఉదాసీనత వ్యవహరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను, ఈ యొక్క అప్పుడు మా ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి కేసీఆర్ను, అదేవిధంగా కేటీఆర్ గారిపై ఎంక్వైరీ చేసి బాధ్యులు ఎవరైనా సరే, ఎందుకంటే ఒక క్యాబినెట్ తీర్మానం లేకుండా, ఆర్థిక శాఖ అనుమతి లేకుండా మీరు ఎట్లా లీజుకి ఇస్తారు ఓఆర్ రోడ్ను? మళ్ళీ అతి తక్కువ ధరకే ఇచ్చిండ్రు. మళ్ళీ ఇన్నర్ సర్వీస్ రోడ్డు గ్రీనరీ కూడా ఖర్చు అయ్యేది మాత్రం ఈరోజు హెచ్ఎండిఏ నిర్వహించుకుంటా ఈరోజు ఖర్చు కానటువంటి దాన్ని ఒక సంస్థకు అప్పచెప్పిందంటే ఏ విధమైనటువంటి ఈరోజు లావాదేవీలు అక్కడ.